నమస్తే దోస్తులు, welcome to my channel Tractorboy Yashu. Friends, మన కోసం అయితే ఒక బండి అయితే వచ్చింది. ఇది కోదాడ నుండి వచ్చింది. మనోళ్ళు గణేష్ తీసుకొచ్చిండు కోదాడ నుండి. మనకు నవీన్ గణేష్ ఇద్దరు కలిసి నడుపుతున్నారు అనమాట బండి. మన బండి, ఆ బండి చూడండి ఒకసారి. సోనాలికా RX 42నా, సోనాలికా RX 42, power steering. బండి లుక్ అయితే చూడండి ఒకసారి. టూ వీల్ బండి. టాపు అది కోదాడ సైడు, కోదాడ కన్నా టాప్ కుట్టించింది ఇక్కడ. కోదాడ సైడ్ టాపు బాగున్నది. ఇది నేను చెప్పినా కదా మన టాప్ బాగాలేదని. ఇది 3 సంవత్సరాలు అవుతుందండి కుట్టించి, అట్నే ఉన్నది, కొంచెం కూడా డ్యామేజ్ కాలేదు. బేలర్ వచ్చేసి రెడ్ ల్యాండ్, సేమ్ మన దాంట్లోదే, కాకుంటే 2024 బేలర్. 24 ఇయరు. ఇక మన బండి తెలిసిందే కదా, ఫీల్డ్కు రెండు వెళ్తున్నాయి కలిసి. ఇంకో బండి కూడా వచ్చింది, అది సింగిల్గా వెళ్ళింది. మహేంద్ర 575 UO బండి, అది ఆల్రెడీ ఫీల్డ్కి వెళ్ళిపోయింది. రెండు బండ్లు అయితే వచ్చి కడతాను. ఇప్పుడు మనం మన దగ్గర మొత్తం నాలుగు బండ్లు ఉన్నాయి, ఇంకో బండి వస్తుంది.